ప్రార్థన అనే జీవము లేదు, ప్రార్థన అనే బీజం లేదు ఈరోజు చాలా మందిలో. క్రైస్తవులందరూ ఏమైపోయారు తెలుసా? చనిపోయారు. మీరు అందరు చెప్పాలి. ఈరోజు నేను చెప్పే వాక్య సందేశం మీ ఎదుటాల నేను ఉంచబోతున్నాను. బ్రతుకు దినములన్నీయు, బ్రతుకు దినములన్నీయు మనము చెయ్యవలసినవి. గుండె మీద చెయ్యేసి చెప్పాలా? బ్రతుకు దినములన్నీయు చెయ్యవలసిన పని. మనం బ్రతుకు దినములన్నీ కూడా కంఠములో ప్రాణమున్నంత వరకు కూడా మనము చేయవలసినటువంటి విషయాలు కొరకు కొన్ని నేను చెప్తాను. ఒక క్రైస్తవునిగా, ఒక దేవుని బిడ్డగా బ్రతుకు కాలమంతా కూడా మనము చేయవలసినవి ఎన్నెన్నో ఉన్నాయి, ఎన్నెన్నో ఉన్నాయి. ప్రియులారా, జాగ్రత్త గమనించాలా, ఎన్నెన్నో ఉన్నాయి. ఆయనకు మనకు ఏమండి చాలా మేలులు చేసుకుంటూ వస్తున్నాడు దేవుడు. అయినా కానీ మనం దేవుని మర్చిపోతుంటాం. కంటే ముందుగా మీరు ఇరవై మూడవ కీర్తనలో ఆరో వచనం చదవండి. అవి మూల వాక్యాలు అన్నమాట అవి. కనుక ఈరోజు బ్రతుకు దినములన్నీయు, బ్రతుకు దినములన్నిటయు మనము చేయవలసిన పనులు ఏమిటి? మనం ఏం చేస్తే అభివృద్ధి చెందుతాం? ఏం చేస్తే మనం దేవునికి ఇష్టమైన వారంగా ఉంటాం? ఏం చేస్తే మనం దేవుడు మనల్ని ఇష్టపడతాడు, మనలను మన భార్య పిల్లలను దేవుడు ఆశీర్వదిస్తాడు అని చెప్పి కనుక ఆలోచన చేస్తే, ఆ చదవండి, ఆ మాట చదవండి. ఇరవై మూడవ కీర్తన ఆరో వచనమ్మా.
నేను బ్రతుకు దినములన్నీయు
నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే.
కృపాక్షేమములే నా వెంట వచ్చును.
దేవునికి స్తోత్రం. చదువు ఇంకా.
చిరకాలము యెహోవా మందిరములో
చిరకాలము యెహోవా మందిరములో.
నేను నివాసము చేసెదను.
హల్లెలూయా. అందరు సంతోషంగా చెప్దాం ఒకసారి. ఆ గట్టిగా చెప్పండి, పెద్ద హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి చూడండి, బ్రతుకు దినములన్నీ కూడాట మనము దేవుని మందిరానికి రావాలి. ఆమేన్. ఎక్కడికి రావాలి? మనం బ్రతుకున్నంత కాలం ఈ లోకములో, ఈ భూమి మీద మన కంఠములో ప్రాణమున్నంత వరకు కూడా మనము చేయవలసిన పని ఏంటనంటే ఖచ్చితంగా దేవుని మందిరానికి రావాలి. ఎక్కడ రావాలమ్మా? దేవుని మందిరానికి రావాలి. ఇటు వినాలి నానా, వెనకాల ఉన్నవారు యవనస్తులు, యూత్. హల్లెలూయా. బ్రతుకు దినములన్నీ నీ వెంట కృపాక్షేమములు రావాలంటే, నీ వెంట నీకు ఆశీర్వాదాలు రావాలంటే, నీ వెంట దీవెనాలు కలగాలంటే, నీ పిల్లలకు నీకు దీవెనాలు కలగాలంటే నీవు దేవుని మందిరానికి రావాలా. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా. ఎక్కడికి రావాలి? బ్రతుకు కాలం అంతా, అంటే నీ ప్రాణం ఉన్నంత కాలం మనం ఏం చేయాలి? దేవుని మందిరములో నివాసం చేయాలి. ప్రభు మందిరములో నివాసం చేయాలి. చిన్న చిన్న మాటలే మీకు తెలిసినవే, ఏ పెద్ద మర్మాలేం చెప్పట్లేదండి. నేను పెద్ద ప్రసంగకుడిని కాదు, ఆరాధకుడిని, ప్రైసలా సువార్తికుడిని నేను. I'm evangelist. హల్లెలూయా. నేను సువార్తికుడిని, నేను స్పీకర్ని కాదు. హల్లెలూయా. బ్రతుకు దినములు నీ వెంట క్షేమము, ఆరోగ్యము, సమాధానము, సంతోషము, ఆశీర్వాదము, ఐశ్వర్యం ఇవన్నీ రావాలంటే నువ్వు బ్రతుకు దినములంతా కూడా ఎక్కడికి ఉండాలట? దేవుని మందిరములో మనం ఉండాలా. ప్రైజ్ the lord. హల్లెలూయా. ఎక్కడ ఉండాలటమ్మా? దేవుని మందిరములో మనం ఉండాలా. దేవునికి స్తోత్రం కలునుగాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండము కూడా మీరు ఒక్కసారి చదవండి. ముప్పై మూడవ అధ్యాయములో ఒక అద్భుతమైన మాట రాయబడి ఉంటుంది. ముప్పై మూడో అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడో అధ్యాయములో ఇరవై ఐదో వచనములో చక్కటి మాట రాయబడి ఉంటుంది. ప్రియులారా, మనకు ఒక్క వాక్యం కూడా కంఠస్థం ఉండదండి మన జీవితాల్లో. ఏంటి? బ్రతుకు కాలమంతా కూడా మనకు క్షేమము కావాలంటే, ఆరోగ్యం కావాలంటే, ఆశీర్వాదం కావాలంటే, నిన్ను దేవుడు సమాధానంగా ఉంచాలనుకుంటే నీవు ఎప్పుడు కూడా స్థిరంగా దేవుని మందిరానికి రావాలి, దేవుని మందిరానికి వెళ్ళాలి, దేవుని మందిరానికి రావాలి. మీరు ఎక్కడికి వెళ్ళండి, వెళ్ళకపోండి, మీరు ఎవరినైనా మర్చిపోతే పొండి, కానీ దేవుని మందిరాన్ని మాత్రం మరవద్దు. ఏ మందిరాన్ని మరవద్దక్క? దేవుని మందిరాన్ని మరవకూడదు, దేవుని మందిరాన్ని విడిచిపెట్టకూడదు. ఆయన మందిరములో రావాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బ్రతుకు, ఇవి మూల వాక్యాలు నేను తెలియజేస్తున్నాను. ఈ రెండు కూడా మూల వాక్యాలే. చదువునానా? ముప్పై మూడు, the Deuteronomical chapter thirty three verses twenty five.
నీ కమ్ములు ఇనుపవియు ఇత్తడివినయు ఉండును.
ఇనుపవియు ఇత్తడి వినియు ఉండును.
నీవు బ్రతుకు దినములలో
ఆ నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును.
నీకు విశ్రాంతి కలుగును.
ఆ ఆ
యెషూరును దేవుని పోలిన వాడ ఎవ్వడును
ఆ యేసును దేవుని పోలిన వాడొక్కడును లేడు.
లేడు. ఆయన నీకు సహాయం చేయుటకు
ఆయన ఆయన నీకు సహాయము చేయుటకు
ఆకాశ వాహనుడై వచ్చును.
ఆ వచ్చును. చాలు, దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, అక్కడ అద్భుతమైన మాట రాస్తాడు ప్రియులారా. నీవు బ్రతుకు దినములన్నీ కూడా నీకు విశ్రాంతి కలగాలి. నీ బ్రతుకు దినములంతా కూడా క్షేమము నీకు కలగాలి, నెమ్మది నీకు కలగాలి, సుఖము సంతోషము నీకు కలగాలంటే మందిరాన్ని నీవు ఏం చేయకూడదు? రావడము మానకూడదు. మందిరానికి రావడం చాలా మంది మర్చిపోతుంటారు. ఏం చేస్తుంటారు? చాలా మంది మర్చిపోతుంటారు, మందిరానికి రారు. ఏదో వర్షమనో, లేకపోతే బురదనో, లేకపోతే బట్టలు లేవనో, కానుక లేదనో, ఏదోనండి ఏదోనండి ఏదో వంక పెట్టుకొని రారు దేవుని మందిరంలో. ఇంత
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా
బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు, కృప, దేవుని కృపని వెంట రావాలంటే ప్రభు మందిరానికి రావాలా, ప్రభు మందిరానికి రావాలా. చదవండి నాన్న. ఆ నేను ఆ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదని.
బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను.
అప్పుడే అప్పుడే అండి నీకు ఆస్తులు వస్తాయి, ఏది కావాలన్నా ప్రభు ఇస్తాడు. చిరకాలం మనం దేవుని మందిరాల్లో ఉండాలి. అది మనం చచ్చేదాకా చెయ్యాలి. కంఠములో ప్రాణమున్నంత బ్రతుకు దినములు అంటే ఏంటి? నువ్వు బ్రతుకున్నంత కాలం కూడా చేయవలసిన పని అది. దేవుని మందిరానికి రావాలి. కానీ ఈరోజు చాలా మంది రారు, చాలా మందిరాల్లో కూడా రారు. ఈ మందిరాల్లో ఉండి వేరే దగ్గరికి వెళ్ళిపోతారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రెండవది నేను చెప్తున్నాను ప్రియులారా, ఇప్పుడు ద్వితీయోపదేశకాండం తీయండి, పదిహేడవ అధ్యాయము ఇరవయో వచనం.
తన రాజ్యమందు తన్ను తాను తన్ను తాను తన కుమారులను ఇశ్రాయేలు మధ్యను దీర్ఘాయుష్మంతులగుటకై తను తన సహోదరుల మీద
ఆ ఆ ఆ ఆ ఆ అగుటకై తను సహోదరుల మీద గర్వించి ఆ విడిచిపెట్టి ఆ ఆ తొలగక ఉండునట్లు
గర్వించి ఈ ధర్మమును విడిచిపెట్టి కుడికి గాని ఎడమకి గాను తను తొలగక ఉండునట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ
భయపడి ఆ ఆ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ ఈ కట్టడాలను అనుసరించి నడవ నేర్చుకొనుటకు అతడు తాను బ్రతుకు దినములన్నిటను ఆ గ్రంథమును చదువుచూ ఉండవలెను.
ఈ కట్టడాలను అనుసరించి నడవ నేర్చుకొనుటకు అతడు తను బ్రతుకు దినములన్నిటను ఆ గ్రంథమును చదువుచుండవలెను.
బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించండి. బ్రతుకు కాలమంతా కూడా మొదటిది దేవుని మందిరానికి రావాలి. రెండవది ఈ పరిశుద్ధ గ్రంథమైన వాక్యములను, కట్టడాలను, ఆజ్ఞలన్నిటినీ చదువుతూ ఉండాలి. ఎవరు చదువుతున్నారు చెప్పండి? మీకు మీరుగా ప్రశ్న వేసుకోండి. రోజు బైబిల్ చదువుతున్నారా? భక్తి చేసేవాడు రోజు బైబిల్ చదువుతాడు. భక్తి చేసేవాడు రోజు ప్రార్థన చేసుకుంటాడు. భక్తి చేసేవాడు రోజు దేవుని స్తుతిస్తాడు. భక్తి భక్తి అంటే ఇక్కడ పెద్ద సిలువ, ఇక్కడ సిలువ సిలువ వేసేసుకోవడం కాదు. పెద్ద ఏవేవో ఏవేవో ఇక్కడ మనం ముఖంలో రాసేసుకోవడం కాదు భక్తి అంటే. పొద్దునే లేచి సెల్లు చూడడం కాదు భక్తి అంటే, టీవీ చూడడం కాదు భక్తి అంటే. మనము మొట్టమొదటిగా భక్తి అనగా లేచిన తోడనే ప్రార్థన చేయాలి, లేచిన తోడనే వాక్యం చదవాలి, లేచిన తోడనే దేవుని స్తుతించాలి, లేచిన తోడనే దేవుని వాక్యముతో ముఖ దర్శనం చేసుకోవాలి.
బ్రతుకు దినములన్నీ కూడా వాక్యాన్ని రోజు చదవాలి. అక్కడ అదే రాయబడి ఉంది ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాల్లో. బ్రతుకు దినములన్నీ కూడా వాక్యాన్ని ధ్యానించాలి ప్రియులారా. చదువుతున్నారా మరి? మరి చదువు రాని వారైతే ఏదో అనుకోవచ్చు. అయినా కూడా ఒకవేళ మీ భర్త చదివి ఉంటే, మీ యొక్క ఏమండి యజమానుడు చదివి ఉంటే మీరేం చేయాలి తెలుసా? ఒక వాక్యం చదివి వినిపించండి, ఒక మాట చదివి వినిపించండి అనాలా. ఒక్క మాట అయినా గుర్తు చేసుకోవాలా. దుష్టుని ఆలోచన చొప్పున నడవకాని చిన్నదైనా యెహోవా నా కాపరి, యెహోవా నా కాపరి. అందరు చెప్పండి, యెహోవా నా కాపరి, యెహోవా నా ఊపిరి. గుర్తుంటాయి ఇలాంటివన్నీ వస్తాయా? నీవే కదయ్యా నా కాపరి, నీవే నా ఊపిరి అని ఇక్కడ విడిచిపెట్టి ఎక్కడికో పోతాం. బ్రతుకు దినములన్నీ మనం చేయవలసిన పనులు, మొదటిది దేవుని మందిరానికి రావాలి, రెండవది వాక్యముని చదువుతూ ఉండాలి. బ్రతుకు దినములన్నీ కూడా దేవునికి స్తోత్రం కలునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఇంకొక మాట చూద్దాం ప్రియులారా, దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి నేను ముగిస్తున్నాను. మనం బ్రతుకు దినములు అంతా కూడా దేవుని యొక్క సన్నిధిలో దేవుని ఆశీర్వాదాలు, ప్రభు ఆశీర్వాదాలు మనకు రావాలనుకుంటే గనుక నేను చెప్తున్నాను వినండి. చక్కటి మాటలు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు పొందుపరిచి ఉన్నాడు ఈరోజు నీ నా కొరకే. అవును, నేను బ్రతుకు దినములంతా కూడా చేస్తున్నావా? ఏదేదో చేస్తున్నాం, తింటున్నాము, లేకపోతే ఆ ఏదో టీ తాగుతున్నాము, లేకపోతే ఏదో ఏవేవో మనం చేసుకుంటున్నామండి. కానీ దేవుని వాక్యాన్ని, అసలైన జీవము కలిగిన వాక్యాన్ని మనం ఏం చేయలేకపోతున్నామంటే, చాలా ఏం చేయలేకపోతున్నాం తెలుసా? దేవుని మాటను మనం నాలుగో అధ్యాయం ద్వితీయోపదేశ కాండంలోనే నాలుగో అధ్యాయం నాలుగు పది నాన్న
నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధిని
చదువు నాన్న. చూడండి, నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధిని నిలిచి ఉండగా యెహోవా నా యొద్దకు అందరినీ కూడబెట్టు, వారు ఆ దేశము ఆ దేశము మీద బ్రతుకు దినములన్నీ నాకు భయపడ నేర్చుకొని తన పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాటలను వినిపించదనని ఆయన నాతో చెప్పిన దినములను గూర్చి వారికి తెలుపుము.
ఉండగా యెహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము, వారు ఆ దేశము ఆ దేశం మీద బ్రతుకు దినములన్నీ నాకు భయపడ నేర్పుకొని నేర్చుకొని తన పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాటలను వినిపించెదనని ఆయన నాతో చెప్పిన దినములను గూర్చి వారికి తెలుపుము.
బ్రతుకు దినములన్నిట కూడా మనం ఏం చేయాలి తెలుసా? మన పిల్లలకు మాట వినాలి. ఇక్కడ ఎప్పుడు వాక్యం వింటూనే ఉండాలి.
ఆయన మాటలు వినడం నేర్పించండి అని దేవుని వాక్యం తెలియజేస్తుందండి. బ్రతుకు దినములన్నీయు నాకు భయపడ నేర్చుకొని తమ పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాట ఉందా? ఆ మాట ఉందా? వారికి నా మాటలను వినిపించెదనని.
వినిపించేదనని.
అంటే ఇది మూడవది, దేవుని మాట మనము బ్రతుకు కాలమంతా వినాల. ఆమేన్. మొదటిది దేవుని మందిరానికి రావాలా. రెండవది ఆ ఏం చేయాలి తెలుసా? బ్రతుకు దినములన్నీ కూడా ఏం చేయాలా? ఏం చేయాలా? మర్చిపోయారు, అప్పుడే మర్చిపోయారు. వాక్యాన్ని చదవాలండి. ఎక్కడివో నేను చెప్పట్లేదు, బైబిల్ ఉన్నట్టువే నేను రాసుకొని ప్రిపేర్ అయ్యి మేము చదువుతాం. బైబిల్ రోజు చదువుతాం. రోజు చదవాలి నాన్న, రోజు చదవాలా, అప్పుడు అర్థమవుతుంది. మూడవది, బ్రతుకు దినములన్నీ కూడా దేవుని మాటలు మనం విందుముగాక. చాలు ప్రభా, ఈ ఈ స్థితిలో ఉంచే చాలు అనుకుంటున్నాను. ఈరోజు ఒక్కరికి కూడా అండి నిజంగా ప్రార్థన అనే జీవము లేదు, ప్రార్థన అనే బీజం లేదు ఈరోజు చాలా మందిలో. క్రైస్తవులందరూ ఏమైపోయారు తెలుసా? చనిపోయారు. దేన్ని వెంబడిస్తున్నారు తెలుసా? మేడలను వెంబడిస్తున్నారు. దేన్ని వెంబడిస్తున్నారు తెలుసా? మిత్రులను వెంబడిస్తున్నారు, ఆస్తుపాస్తులను వెంబడిస్తున్నారు. దేవుణ్ణి వెంబడించేవారు ఒక్కరు లేరు, ప్రభుని వెంబడించేవారు ఒక్కరు లేరు. బ్రతుకు దినములన్నీ కూడా ఐదవది చెప్తున్నాను, దేవుని వెంబడించాలా, దేవుని వెంబడించాలా, ప్రభుని వెంబడించాలా, దేవుని మందిరానికి రావాలా, బైబిల్ వాక్యాన్ని చదువుతూ ఉండాలా, వాక్యాల ఆజ్ఞలని కైకొంచు ఉండాలా, ప్రార్థన చేయాలా. దేవుని బ్రతుకు దినములన్నీ కూడా మనం ఏం చేయాలి తెలుసా? వెంబడిస్తూ ఉండాలా, దేవుని వెంబడిస్తూ ఉండాలా. ఈరోజు ఎవరిని వెంబడిస్తున్నారు చెప్పండి? ఈరోజు లోకాన్ని వెంబడిస్తున్నారు, పాపాన్ని వెంబడిస్తున్నారు, ఏమేమో సినిమాలు షికార్లు వెంబడిస్తున్నారు, తాగుడు వెంబడిస్తున్నారు. ఈరోజు దేవుని మందిరాన్ని ఎవరు వెంబడించట్లేదు, దేవుని సేవకుడిని ఎవరు వెంబడించట్లేదు. పవన్కి ఫోన్ చేస్తే, నేమిరా ఎలాగున్నావు ఈరోజు, కదులుతున్నావా లేదంటే, నా చెవు నొప్పి అండి అన్నాడు. చెవు నొప్పి అని దేవుని మందిరం వదిలేవా, అయిపోతుంది చూసుకోమని చెప్పి. ఏ సమస్యలు వచ్చినా ఏమి వచ్చినా ప్రభు మందిరానికి మానకూడదు. మనం మోకరించుదాం, కళ్ళు మూసుకుందాం. దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. బ్రతుకు దినములన్నీయు నిలు మోకాలేసుకొని బ్రతుకు దినములన్నీయు.